చాలా ప్రాముఖ్యత అనేది ఉన్నది. రాజులు దేవుణ్ణి ఆరాధన చేసినారండి. అంటే ఈ యెహోవాను ఎరిగిన రాజులు కాదు, యెహోవాను ఎరగని రాజులు. చూడండి, ఇప్పుడు ఒక రాజు గురించి చూస్తాం. దానియేలు 6వ అధ్యాయం. అక్కడ ఒక రాజు దేవుణ్ణి ఆరాధన చేసినాడు. చూడండి, అసలు ఈ దేవుడు ఎవరో కూడా ఆయనకు తెలియదు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము ఎంత అద్భుతంగా ఆయన దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాడంటే 25వ వచనం నుంచి ఉంటుంది ఆయన ఆరాధన. దానియేలు 6వ అధ్యాయము 25వ వచనం నుండి ఒక రాజు దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాడండి. నిజానికి చెప్పాలంటే యూదులు లేకపోతే యేసు ప్రభును నమ్ముకున్న వాళ్ళు అంటే ఈ రాజుకు పిచ్చ కోపం, పిచ్చ శత్రుత్వం అనమాట. అటువంటి యెహోవాని ఎరగని, యెహోవా ప్రజలని ఎరగని ఈ రాజు ఏం చేస్తున్నాడంటే ఈ దేవుని గొప్పతనం తెలుసుకున్నాడు. దానియేలు అనే భక్తుని ద్వారా ఈ దేవుడు ఎంత గొప్పవాడో ఆ దేవుని యొక్క గొప్పతనం తెలుసుకున్న తరువాత ఈ రాజు ఏం చేస్తున్నాడో దేవుని ఆరాధన చేస్తున్నాడు. చూడండి, 6వ అధ్యాయము 25వ వచనం నేను చదువుతున్నా. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 25వ వచనం. రాజులు దేవుణ్ణి ఆరాధన చేసినారు. ఇక్కడ దర్యావేషు అనే రాజు ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు ఎట్లా ఆరాధన చేస్తున్నాడో చూడండి. అప్పుడు రాజగు దర్యావేషు లోకమంతటా నివసించు సకల జనులకును రాష్ట్రములకును ఆయా భాషలు మాట్లాడు వారికి ఈలాగు వ్రాయించెను, మీకు క్షేమాభివృద్ధి కలుగును గాక. ఎంతమంది ఎదుట ఆరాధన చేస్తున్నాడండి ఈయన? లోకమంతటా నివసించు రాజ్యములన్నిటికీ, దాని తర్వాత సకల జనములకు, లోకంలో నివసించే సకల జనములకు, దాని తర్వాత రాష్ట్రములకు, దాని తర్వాత ఆయా భాషలు మాట్లాడు వారికి ఈలాగు వ్రాయించెను. రాయించినాడంట ఆయన, వాళ్ళందరికీ రాయించినాడు. చూడండి, మీకు క్షేమాభివృద్ధి కలుగును గాక. నా సముఖమున నియమించిన దేమనగా నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందుండు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవం గల దేవుడు, ఆయనే యుగ యుగ యుగములుండు వాడు. ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టునకుండును. ఎంత అద్భుతమైన ఆరాధన అండి. ఆయనే జీవం గల దేవుడు, ఆయనే యుగ యుగములు ఉండేవాడు, ఆయన రాజ్యము నాశనం కాలేని రాజ్యము అనే సంగతి ఈ యొక్క శత్రువు తెలుసుకున్నాడండి. యెహోవా అంటే ఎవరో కూడా తెలియదు వీళ్ళకి. ఈయన కంటే ముందు ఉండిన రాజులు కానీ, లేకపోతే ఈయన కంటే ముందు ఎవరున్నా సరే వాళ్ళందరికీ ఈ దేవుడు అంటే తెలియనే తెలియదు. మొదటి అధ్యాయము రెండో అధ్యాయం మీరు చదివితే అక్కడ నెబుకద్నెజరు అనే రాజు ఉంటాడు. ఆ రాజు పోయిన తర్వాత ఇంకొక బెల్షాజర్ అని ఇంకొక రాజు వస్తాడు. ఆ రాజు పోయిన తర్వాత ఈయన వచ్చినాడు. వీళ్ళంతా యెహోవాను ఎరగని రాజులు.
సో నువ్వు నేను తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే, we don't know this God earlier. In my last days, in my previous days, I don't know who is the real God. జీవం గల దేవుడు ఎవరో నేను ఎరగకుండా ఉన్నాను. ఆయనే యుగ యుగములు ఉండువాడు. ఆయన రాజ్యము ఏమి అంటే నాశనము కానేరని రాజ్యము, ఆయన ఆధిపత్యము తుదమట్టున కుండును. 27వ వచనం నేను చదువుతున్నాను. ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు. నా రాజ్యంలో ఇప్పటి వరకు నేను ఎంతమందినైతే శిక్షించినానో, ఎంతమందికైతే ఎన్ని విధాల పనిష్మెంట్స్ నేను వాళ్ళకి ఇచ్చినానో వాళ్ళందరూ నాశనం అయిపోయినారు. కానీ దానియేలు ఒక్కడు మాత్రం ఆ సింహపు బోన్లో నుండి సజీవంగా బయటకు వచ్చినాడు. ఆ సింహాలు ఏ మాత్రం కూడా హాని చేయనీయకుండా ఆ సింహాలు నోళ్ళు ఆయన కట్టిపడేశాడు. ఎంత అద్భుతమైన దేవుడు అండి! సింహాల నోళ్లు మూయించేసరికి అసలు ఆ రాజు నిజంగా ఎంతమందిని ఎన్ని విధాలుగా పనిష్మెంట్ ఇచ్చినాడు, వాళ్ళు ఎంత భయంకరంగా ఉండినారు, ఎంత భయంకరంగా యాతన పడ్డారు, అవన్నీ కళ్ళలో చూసిన తర్వాత, ఓ రాజా, నీకు మోసం చేసిన వాళ్ళంతా చనిపోయినారు, వాళ్ళు లేరు అంటే బహుశా ఆ రాజంతా సంతోషించినాడేమో. కానీ దానియేలు విషయానికి వచ్చేసరికి ఈ యొక్క రాజు దానియేలుని చాలా ప్రేమించినాడు. దానియేలు నమ్మకస్తుడు, దానియేలు ఎటువంటి తప్పు చేయలేదు, ఆయనలో ఎటువంటి లోపం లేదు, ఆయన చాలా అద్భుతమైన జ్ఞానం ఉంది, ఆయన దేవుని ఆత్మ అతని మీద ఉన్నాడు. దేవుని ఆత్మ చేత దేవుని జ్ఞానం పొందుకున్న వ్యక్తి అని దానియేలును చాలా సపోర్ట్ చేసినాడు. అయినా సరే అక్కడ ఆ దానియేలు విడిపింపబడ్డ తరువాత ఈ యొక్క రాజు ఏం చేసినాడంటే ఈ దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాడు. 27వ వచనం నేను మరలా చదువుతున్నాను. ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను. వ్రాయించినాడంట, వ్రాయించినాడు. సో ఆ రాజ్యానికి వస్తూ పోతూ ఎవరైతే చూస్తున్నారో ఆ రాత చదివితే జీవము గల దేవుడు, ఈ మాటలన్నీ ఈ 3 వచనాలు ఆయన ఏం చేసినాడంటే రాయించినాడంట. సజీవుడైన దేవుడు, జీవం గల దేవుడు, విడిపించేవాడు, రక్షించేవాడు, ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యము, నాశనం కాని రాజ్యము అని ఆ యొక్క రాజు ఏం చేసినాడు? రాయించినాడండి. సో ఈరోజు ఈ దేవుడు ఏం చేసినాడంటే ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని మన యొక్క హృదయముల మీద రాసినాడు. అందుకు మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి ఆరాధన అనేది చేస్తాం. సో 2 వారాల క్రితం ఏం చేసినానంటే ఒక ప్రాంతానికి పరిచర్యకు వెళ్ళినాం. అప్పుడు నేను చెప్పిన మాట ఏంటి అంటే, రాజులు దేవుణ్ణి ఆరాధన చేసినారు అని అంటే దేవుణ్ణి ఆరాధన చేసే వాళ్ళంతా ఎవరు అంటే వాళ్ళు కూడా దేవుని దృష్టిలో రాజులు అండ్ రాణి.
దేవుణ్ణి ఆరాధన చేసే వాళ్ళందరూ కూడా దేవుని దృష్టిలో ఎవరు అంటే వాళ్ళు రాజులు అండ్ రాణులు. అందుకే మనందరినీ రాజులైన యాజక సమూహంలో దేవుడు ఏం చేసినాడు అంటే చేర్చినాడు. సో కాబట్టి if I worship my God, then in the sight of my God I am a king, I am a queen. So దేవుని దృష్టిలో నేను దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాను అంటే ఈ యొక్క దేవుని దృష్టిలో ఎవరిని నేను అని అంటే ఒక రాజుని, ఒక రాణి అనే సంగతి నువ్వు నేను జ్ఞాపకం చేసుకుంటే ఎంతో అద్భుతంగా అది ఉంటుంది. సో కాబట్టి దానియేలు అంటే సామాన్యమైన మానవుడు, ఒక బందీగా కొనిపోయబడ్డాడు. జస్ట్ కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారి కొరకు, దేవుని కొరకు నిలబడ్డాడు అంతే అంతే. ఆయన ధైర్యాన్ని చూసినారు, ఆయన సాహసాన్ని చూసినారు, ఆయన ప్రార్థన చేస్తే ఎట్లుంటుందో చూసినారు, అంతే. ప్రజలందరూ తెలుసుకున్నారు ఈ దేవుడు ఎంత గొప్పవాడు. రాజే తెలుసుకున్నాడు ఈ దేవుడు ఇంత గొప్పవాడు అని. సో కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత అద్భుతమైన దేవుణ్ణి.